తెలంగాణలో భారీ వర్షాలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రెస్ మీట్. భారీ వర్షాలు ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవాలి, సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారిక యంత్రాంగాన్ని సీఎం రేవంత్ రెడ్డి అప్రమత్తం చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం అక్కడి నుంచే సీఎంఓ అధికారులతో మాట్లాడారు. అన్ని జిల్లా కలెక్టర్లు, వివిధ విభాగాలు అధికారులు సమన్వయంతో పనిచేసేలా దిశానిర్దేశం చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలి. నీటి ఉధృతి ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయాలి. ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. ప్రజలకు సాయం చేసేందుకు అధికారులు జిల్లాల్లోనే అందుబాటులో ఉండాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణకు భారీ వర్షాలు అయితే ఉన్నాయి. అందువల్ల లోతట్టులో ఉన్న ప్రజలందరూ కూడా ఖాళీ చేయించి వారిని సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించాలన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం తెలంగాణలో భారీ వర్షాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను ప్రతి అప్డేట్ కూడా మీకు.